రాత్రి 10 అయ్యింది ఇప్పుడు. రేపు అవార్డు ఫంక్షన్కి వెళ్తానా, ఈ డ్రాయింగ్ పట్టుకొని వెళ్ళాలి. 2 డ్రాయింగ్లు వేసాను. భాషా బ్రదర్ది ఒకటి, స్వరూప గారిది. స్వరూప అమ్మ డ్రాయింగ్ వేస్తున్నాను. చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. లేట్ నైట్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ మళ్ళీ నేను వెళ్ళాలి, ట్రైన్కి వెళ్తున్నాను. ఎర్లీ మార్నింగ్ వెళ్తున్నాను. మళ్ళీ ఇప్పుడు వేయలేదు అనుకోండి, తర్వాత వేయలేను. కూర్చొని తీరా. లేట్ నైట్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ 4 o'clock లేస్తే కానీ వరంగల్ వెళ్ళలేము. సో ఇప్పుడు కొంచెం డార్క్ చేస్తాం అనుకోండి, డార్క్ చేసి చేస్తాను. స్మాల్ గిఫ్ట్. నేను మనకి ఎవరైనా ఏదైనా చేస్తే మనం చేసేయాలి. అలానే చాలామంది నాకు హెల్ప్ చేశారు. అందరూ డ్రాయింగ్స్ వేయాలి, కానీ ఎవరిది వేయలేదు. ఇంకా కొంతమందిదే వేయగలుగుతున్నాను. ఓకేనా? ఇదిగోండి, బాగా వేస్తే కామెంట్ చేయండి. మీరు బాగా వేశారంటే నాకు ప్రోత్సాహం లాగా ఉంటుంది. మీరు ఊరికే చూసుకొని వెళ్ళిపోతే నాకు ఏదోలా అనిపిస్తుంది. మీరు మంచి కామెంట్ చేయండి, నన్ను ఎంకరేజ్మెంట్ చేయండి, నా కళని మీరు ప్రోత్సహించండి ప్లీజ్. అలా అయితే నాకు మంచి ఎనర్జీ వస్తుంది. ఓకేనా? చాలా ఎనర్జీ వస్తుంది. చూడండి, నేను వేసాను కదా ఈవిడ డ్రాయింగ్. సో సేమ్ వేసానో లేదో చూడండి. ఈ డ్రాయింగు నేను వేసింది ఒకేలా ఉంటే మంచిగా మనకి మంచి కామెంట్ చేయండి. ఓకేనా? మన Swapnika KS YouTube channel subscribe చేసుకోండి. ఎనీ టైం మన వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూస్తూ మరొక 10 మందికి షేర్ చేయండి. ఓకేనా? అందరినీ ఇన్స్పైరింగ్ చేయాలి నేను, అందరు ఇన్స్పైర్ అవుతారనేసి అన్నీ. ఓకే, మా కెమెరామ్యాన్ గారు పడుకోకుండా నాకు వీడియోస్ తీస్తున్నారు. Thank you Murali గారు, thank you అండి. ఇంకొక డ్రాయింగ్ ఉందండి, ఇంకొక డ్రాయింగ్ కూడా ఒక వీడియో తీసేయండి మురళి గారు. ఓకేనా మురళి గారు? ఓకేనా?
ఓకే.